చివరలో కొంచెం నెయ్యి నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఒకసారి కలుపుకున్నాము. అయిపోయింది రైసు. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వర్షం పడుతుంది, బయట చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంది. ఈరోజు gongura pulihora చేస్తున్నాను నేను బాస్మతి రైస్తో. చాలా బాగుంటుంది బాస్మతి రైస్తో. అది కూడా బాస్మతి రైస్ కూడా మనము కుక్కర్లో పెట్టుకుంటేనే, రైస్ కుక్కర్లో పెట్టినామంటేనే అన్నం కూడా బాగా పొడి పొడిగా వస్తుంది. gongura pulihora రైస్ ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తానో చూద్దాము. ఏమేమి కావాలో గోంగూరకి పులిహోరకి చూ చూసేద్దాం. ముందు స్టవ్ అంటించేసుకొని ఆయిల్ వేసుకున్నాము గోంగూర పులిహోరకి. ఇది ఆలివ్ ఆయిల్, ఇది వేడవుతుంటుంది. అంతలోగా ఏమేమి కావాలో చూసుకొసుకున్నాము. ముందు గోంగూర గోంగూర చింతపండు వేసి ఇట్లా ఉడికించి కొంచెం రాముకొని పెట్టుకోవాలి దీన్ని. గోంగూరని అన్నము, ఉడికించిన అన్నము, శనగబ్యాళ్ళు, వేరుశనగ విత్తనాలు, కొత్తిమీర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంగువ, పసుపు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మెంతిపిండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వేరుశనగ విత్తనాలు కొద్దిగా వేయించుకున్నాము. ముందు శనగబ్యాళ్ళు, కొన్ని ఉద్దిబ్యాళ్ళు అవి కూడా కొంచెం వేయించుకున్నాము. ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాము. మంటను సిమ్లోనే ఉంచండి. అన్నీ వేగిపోయినాయి బాగా. ఇప్పుడు కొంచెము పసుపు, ఇంగువ, ఉడికించుకుని పెట్టుకున్న గోంగూర, చింతపండు అంతా వేసి బాగా కలుపుదాము. ఆయిల్లో కొంచెం మగ్గనిద్దాము. గోంగూర కూడా అంత బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు తగినంత, ఆవాలు, మెంతుల పొడి, అన్నం అన్నం కూడా వేసుకున్నాము. అంతా బాగా కలుపుకున్నాము. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. కొంచెము అవిసె గింజల పొడి, ఈ పొడి వేస్తే చాలా రుచి వస్తుంది రైస్కి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. మగ్గింటుంది, అయిపోయింది. ఇంకా బంద్ చేద్దాం స్టవ్. చివరలో కొంచెం నెయ్యి నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఒకసారి కలుపుకున్నాము, అయిపోయింది రైసు. చూసినారు కదండి gongura pulihora రైస్ నేను ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.